Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చర్ యూనివర్సిటీ కాలేజీ లోపల ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లు రెండు ఉన్నాయి. వీటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి ఫీజు అనేది ఉండదు, ఎటువంటి పరీక్ష ఫీజు ఉండదు, ఎగ్జామ్ ఫీజు ఉండదు, అప్లికేషన్ ఫీజు ఉండదు, ఏమీ ఉండదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. దానికి సంబంధించి అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు వంటి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనకు కంది సంగారెడ్డి ఏదైతే ఉందో దానిలో ఉన్న Professor Jayashankar Telangana Agriculture University College of Agriculture Engineering ఏదైతే ఉందో దానిలో ఖాళీగా ఉన్న టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వచ్చింది. ఇందులోపల మనకు 2/2/2026, ఫిబ్రవరి 2, 2026 నాడు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఆ ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి ఈ ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు CV అంటే కరిక్యులం విటే, దాంతోపాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీస్ మన సర్టిఫికేట్స్ అన్నీ, దాంతోపాటుగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మొత్తం, ఒక ఫోటోగ్రాఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం తీసుకుంటారు. అదేవిధంగా దీనిలో ఖాళీలు చూసుకున్నట్లయితే టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి. MTech agriculture engineering in farm machinery and power engineering or mechanical engineering సంబంధించి PhD ఉంటే 54,000, PhD లేకపోతే 49,000 రూపాయల నెలకిస్తారు. టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం కింద 3 వేకెన్సీలు. MTech agriculture engineering in soil and water conservation engineering సంబంధించి క్వాలిఫికేషన్తో PhD ఉంటే 54,000, PhD లేకపోతే 49,000 రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఇంకొక 2 వేకెన్సీలు టీచింగ్ అసోసియేట్ కింద MTech agriculture engineering processing and food processing engineering సంబంధించి ఉంది. ఇది కూడా సేమ్ అదేవిధంగా teaching associate MTech CSE or ECE or MCA or MSc in computer science వీళ్ళు ఎలిజిబుల్ కింద ఇచ్చారు. PhD ఉంటే 54,000, PhD లేకపోతే 49,000 రూపాయల శాలరీ వస్తుంది. టీచింగ్ అసోసియేట్ పార్ట్ టైం కింద ఒక వేకెన్సీ ఉంది. ఎంటెక్ ఇన్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఎలిజిబిలిటీతో 1000 రూపాయలు ఒక పీరియడ్కి, అది కూడా మ్యాక్సిమం 35,000 రూపీస్ పర్ మంత్ ఇస్తారు. 750 రూపీస్ పర్ 1 అవర్ డిప్లొమా క్లాసెస్కి ఉంటుంది. 25,000 రూపీస్ శాలరీ వస్తుంది. టీచింగ్ అసోసియేట్ 2 కింద పార్ట్ టైం కింద ఎంఏ ఇంగ్లీష్కి సంబంధించి యూజీ వాళ్ళకైతే 1000 రూపీస్ పర్ 1 అవర్ లేదా 35,000 రూపీస్ పర్ మంత్, లేదా డిప్లొమా వాళ్ళకైతే 750 రూపాయలు ఒక పీరియడ్కి, 25,000 రూపాయలు నెలకు వస్తాయి. Teaching associate 2 కింద పార్ట్ కింద ఒక vacancy. MTech in processing and food engineering సంబంధించి, farm machinery or renewable energy engineering, electrical engineering సంబంధించి 1000 rupees per 1 hour UG 35,000 rupees లేదా 750 per 1 hour కింద డిప్లొమా వాళ్ళకి 25,000 రూపీస్ శాలరీ అనేది ఉంటుంది. వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా ఏమీ లేదు, ఆఫ్లైన్ ద్వారా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి వెళ్ళాల్సి ఉంటుంది. పిహెచ్డి నెట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు సంగారెడ్డిలో ఉన్న కంది సంగారెడ్డిలో ఉన్న ఈ కాలేజ్లో ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. 2/2/2020 అన్నాడు. ఇంకో నోటిఫికేషన్ ఉంది. సేమ్ ఇదే విధంగా మనకు Professor Jayashankar Telangana Agriculture University Office of the Associate Dean Agriculture College వరంగల్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చింది. వరంగల్లో ఉన్న దానిలో కూడా మనకు డైరెక్ట్ టెంపరీ పోస్టులకు సంబంధించి teaching associate ఉద్యోగాలు ఉన్నాయి, పార్ట్ టైం టీచర్స్ ఉన్నాయి. వరంగల్ సంబంధించి టీచింగ్ అసోసియేట్ అగ్రానమీకి సంబంధించి ఎంఎస్సీ ఇన్ అగ్రానమీ చేసిన వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది. టీచింగ్ అసోసియేట్ ప్లాంట్ ప్యాథాలజీ అయితే MSc agriculture in plant pathology. Teaching అసోసియేట్లో agriculture statistics and mathematics అయితే MSc agriculture in statistics and మ్యాథమెటిక్స్కి, horticulture అయితే MSc in horticulture, soil science and agriculture engineering chemistry అయితే MSc soil science and agriculture chemistry, genetics and plant breeding సంబంధించి MSc in genetics and plant breeding, agriculture economics సంబంధించి ఎంఎస్సీ ఇన్ అగ్రికల్చర్ ఎకనామిక్స్, ఎంటమాలజీకి సంబంధించి ఎంఎస్సీ ఇన్ ఎంటమాలజీ, ఇంగ్లీష్కి సంబంధించి ఎంఏ ఇంగ్లీష్ ఉండాలి. యానిమల్ హస్బెండరీకి సంబంధించి ఎంవిఎస్సి ఇన్ వెటర్నరీ సైన్స్ ఇచ్చారు. రెగ్యులర్ ఫుల్ టైంకి సంబంధించిన టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాలకు పిహెచ్డి ఉంటే 54,000 రూపాయలు, పిహెచ్డి లేకపోతే 49,000 రూపాయలు ఉంటుంది. పార్ట్ టైం టీచర్స్కి 1000 రూపీస్ పర్ అవర్ కింద 35,000 రూపాయల శాలరీ ఉంటుంది నెలకు. వీటికి సంబంధించి ఇంటర్వ్యూ అనేది 5/2/2026 నాడు వరంగల్లో ఉంటుంది. Associate Dean Agriculture College Warangal with original certificate తీసుకెళ్లాల్సి ఉంటుంది. మిగిలిన biodata, xerox copies, education qualifications ఇవన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో వాళ్ళు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావచ్చు, ఉద్యోగంలోని పొందవచ్చు. ఇవన్నీ కూడా పార్ట్ టైం టెంపరీ ఉద్యోగాలు కాబట్టి వాటికి సంబంధించి ఎటువంటి రెగ్యులర్ చేసే అవకాశం ఉండదు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.